లేవు అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి.
రైట్ విల్సన్ గారు, బీజేపీ విషయానికి వస్తే సౌత్ విషయానికి వచ్చేసరికి సౌత్ విషయంలో చూసుకుంటే ఏ రాష్ట్రాల్లో సౌత్కి సంబంధించి బీజేపీకి అంతగా ఓటింగ్ లేదు. ఇంకా ముఖ్యంగా ఏపీ విషయానికి వస్తే గతంలో 1-2% మాత్రమే ఉంది, దానికోసమే టీడీపీతో జతకట్టింది బీజేపీ అని కూడా విమర్శలు చేస్తున్నారు. మరి దానికి సంబంధించి ఏమంటారు? ఎందుకంటే గతంలో మీకు అంతగా లేదు కూడా, చరిష్మా లేదంటే మోదీ చరిష్మా కూడా పనిచేయదు, అందుకనే చంద్రబాబుతో జత కట్టారు అని కూడా అంటున్నారు. దీనికి ఏమంటారు ఇలా అంటే?
ఎవరమ్మా, నేనా?
విల్సన్ గారు.
ఇప్పుడు భారతీయ జనతా పార్టీ ఓట్లు లేవనేది ఒక పెద్ద దుష్ప్రచారం. గత ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారి మీద కోపంతో బీజేపీ శ్రేణులు ఆగ్రహించి జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించారు. ఆ తర్వాత పెనంలో నుంచి పొయ్యిలో పడ్డట్టు అయిపోయింది రాష్ట్ర ప్రజల జీవితం. ఈరోజు రాష్ట్రంలో పరిస్థితి అంతా అతలాకుతలం అయిపోయింది. అసలు రాష్ట్రంలో ఖచ్చితంగా బీజేపీ లేని ప్రభుత్వం వస్తే రాష్ట్ర ప్రజల జీవితం చాలా దయనీయంగా ఉంటుంది. జీతాలు ఇచ్చే పరిస్థితి ఉండదు, పింఛన్లు ఇచ్చే పరిస్థితి ఉండదు. మేము ఎంత సహకరించినా చంద్రబాబు నాయుడు గారి కంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్కువ 9,000 కోట్లు ఒకసారి ఇచ్చాం. ఎందుకు ఇచ్చాము అంటే రాష్ట్ర ప్రజల దృష్టిలో పెట్టుకుని ఇచ్చాము. ప్రతిసారి FRB పరిమితికి మించి అప్పులు ఇచ్చాము. ఎందుకు ఇచ్చాము అని రాష్ట్రంలో అభివృద్ధి కార్యక్రమాలు ఆగిపోతాయని ఇచ్చాము. తర్వాత గ్రామీణ ఉపాధి హామీ నిధులు డైవర్ట్ చేశారు. తర్వాత సర్పంచ్ నిధులు డైవర్ట్ చేశారు. అసలు డైవర్ట్ చేయ నిధులే ఉంది, ఎస్సీ కార్పొరేషన్ నిధులు డైవర్ట్ చేశారు, ఎన్ఎస్ఎఫ్డిసి ఎన్ఎస్కేఎఫ్డిసి నిధులు వస్తాయి, ఆ నిధులు ఎక్కడికి వస్తే అవి డైవర్ట్ అయిపోయినాయి. అంటే ఇవన్నీ కూడా మేము చూసుకున్నప్పుడు ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో ప్రజల పరిస్థితి చాలా దయనీయంగా ఉందని అర్థమైంది. దయనీయంగా ఉన్నప్పుడు మనం ఏం చేయాలి? రాష్ట్ర ప్రభుత్వాన్ని మార్చాలి. అది ప్రజల బాధ్యత. ఆ ప్రజలు విజ్ఞతతో ఆలోచిస్తారు. మన మిత్రుడు దస్తగిరి కూడా వాస్తవాలు తెలుసు. మా పోరాటం ఆరాటం కూడా ఈ జనరేషన్ కోసమే. నెక్స్ట్ ఇప్పుడు ఇంకొక 5 ఏళ్ళు జగన్మోహన్ గారు వస్తే రాష్ట్ర పరిస్థితి ఎలా ఉంటుందో ఒకసారి ఊహించుకోండి, ఎంత భయంకరంగా ఉంటుందో అర్థమవుతుంది. ఎందుకంటే ఇప్పటికే అప్పులు పాలైన రాష్ట్రాన్ని ఎలా బయటికి తీసుకొస్తాడు? ఆయనకి విజన్ లేదు, ఇండస్ట్రియలైజేషన్ వైపు ఆయన పోవడం లేదు. ఇవన్నీ కూడా మనం చూసుకున్నప్పుడు ఏంటంటే ఈ ఓన్లీ బటన్ నొక్కడానికి ముఖ్యమంత్రి పదవి అవసరమా? బటన్ నొక్కడానికి మన దస్తగిరి సీఎం పోస్ట్ ఇచ్చినా నొక్కేస్తాడు, అది పెద్ద కష్టమే కాదు. కానీ ఎక్కడి నుంచి డబ్బులు? మామూలు ఒక 10 రూపాయలు సంపాదించి ఒక 5 రూపాయలు ఖర్చు పెడితే ప్రజలకి ఉపయోగం ఉంటుంది. మరి నువ్వు 9 రూపాయలు అప్పులు చేసి నువ్వు జనాలకు ఇచ్చేసానంటే నెక్స్ట్ ఎక్కడి నుంచి తీసుకొస్తాం? ఈ రాష్ట్రం అంటే డబ్బులు ఎక్కడి నుంచో రావు. ఈ రోజు చెత్త మీద పనులు వేసి 7 సార్లు కరెంట్ ఛార్జీలు పెంచి, బస్ ఛార్జీలు పెంచి మళ్ళీ ప్రజల మీద భారమే కదా, ప్రత్యక్షంగాను పరోక్షంగాను. కాబట్టి నాకు 5 ఏళ్ళు రెస్ట్ తీసుకోవడం బెటర్ జగన్ బాబు, అంతే తప్ప ఇప్పుడు మళ్ళీ ఆయన ఇంకోసారి ఆయన నేను చెప్తున్నా కదమ్మా, ఆయన మరోసారి ముఖ్యమంత్రిగా వస్తే ఆయనే చేయలేడు. ఇప్పుడు ఆయన సంక్షేమ పేరుతో చేశాడు, అవన్నీ ఆయన చేయలేడు. ఇప్పుడు ఎందుకు డబ్బులు లేవు కదా, డబ్బులు ఉంటేనే కదా ఏమైనా చేస్తారు. అంటే అవన్నీ నేను చేస్తాను నేను చేస్తానంటే నువ్వు చేసేవాడు అయితే ఆర్బీఐ దగ్గరికి వారం వారం పోవు. కాబట్టి అడ్మినిస్ట్రేషన్ లో జగన్మోహన్ రెడ్డి గారు ఫెయిల్యూరు. ఆయన సొంత అడ్మినిస్ట్రేషన్ చేసుకుంటాడు తప్ప ఎక్కడ కూడా ఇది లేదు. తర్వాత మానవీయ కోణంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఫెయిలు. దళితుల పట్ల వాళ్ళ నాన్నకి ఈయనకి అసలు ఏమాత్రం పొంతలేదు. నేను ప్రత్యక్ష సాక్షిని. జగన్మోహన్ రెడ్డి గారితో సంబంధాలు పరిచయాలు ఉన్నాయి. రాజశేఖర రెడ్డి హయాంలో నేను చైర్మన్ గా చేశాను. కాబట్టి మొత్తం మీద చూసుకున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి వేరు, రాజశేఖర రెడ్డి వేరు.
కానీ విల్సన్ గారు, ఇప్పుడు ఏదైతే బీజేపీ అభ్యర్థులను ప్రకటించిందో మీకు ఇచ్చిన ఆ 10 అసెంబ్లీ స్థానాలకు కావచ్చు, 6 లోక్సభ స్థానాలకు సంబంధించి కూడాను, ఇప్పుడు సీనియర్స్ ని వెనుకకు పెట్టేసి ఎవరైతే రీసెంట్ గా వచ్చిన వాళ్ళకి అభ్యర్థులను ప్రకటించడం అనేది ఇక్కడ చెప్పాలంటే సోమవీర్రాజు లాంటి వర్గం కూడా వ్యతిరేకిస్తుంది, డైరెక్ట్ గా లేఖలు రాస్తున్నారని కూడా వినిపిస్తుంది. దానికి సంబంధించి ఇది మరి ప్లస్ వర్గం వాళ్ళు, మీ సంబంధించిన వర్గం వాళ్ళు వ్యతిరేకిస్తున్నారు, అది మీకు మైనస్ అవదా?
మా భారతీయ జనతా పార్టీ ఒక సిద్ధాంతంతో పనిచేసే పార్టీ. ఎమ్మెల్యే సీట్ల కోసం నేను 10 ఏళ్ళ నుంచి పనిచేస్తున్నా, ఏ పోస్ట్ రాలేదు. అంత మాత్రం నేను పార్టీ వదిలిపెట్టిపోము. ఏదో దేశం కోసం, ధర్మం కోసం, విలువల కోసం పనిచేస్తాం. అదేవిధంగా ఒక దీర్ఘకాలిక లక్ష్యం కోసం పనిచేస్తున్నాం. అందుకని మాకేం అన్రెస్ట్ ఏ ఉండదు. అవకాశం వస్తే పోటీ చేస్తాము, అవకాశం లేకపోతే పార్టీ కోసం పనిచేస్తాము. అది ఉంటుంది బీజేపీలో బ్లడ్ లోనే అది ఉంటుంది. మనకి అలయన్స్ ఉంటే కొద్ది మందికి పోటీ చేసే అవకాశం వస్తుంది, అందరు రాదు కదా. మేము మొన్న వాస్తవానికి 170 నియోజకవర్గాలు పోటీ చేయాలని ప్రతి నియోజకవర్గం ముగ్గురు ఎంపిక చేశాము. బట్ కేంద్ర పార్టీ నిర్ణయించింది, ఆంధ్రప్రదేశ్ లో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి పాలన దించాలని మీరు అలయన్స్ లోకి వెళ్ళండి అని చెప్పి స్పష్టంగా చెప్పింది. అందులో భాగంగానే అలయన్స్ రాజకీయం చేస్తున్నాం, అంతకు మించి ఇంకొకటి కాదు. ఇక జగన్మోహన్ రెడ్డి గారు ఏంటంటే అది భారతీయ జనతా పార్టీ మైనార్టీలకు వ్యతిరేకం, క్రిస్టియన్స్ వ్యతిరేకం అనే ప్రచారం చేస్తా ఉంటారు. మైనార్టీలకు వ్యతిరేకం, క్రిస్టియన్స్ వ్యతిరేకం ఇజ్రాయల్కి ఎందుకు పోతాడు నరేంద్ర మోడీ గారు? ముస్లిమ్స్ వ్యతిరేకం తలాక్ తలాక్ బిల్లు ఎందుకు తీసుకొస్తారు? కాబట్టి అవన్నీ దుష్ప్రచారాలు.
రైట్. దస్తగిరి గారు, ఇవన్నీ బురద జల్లే ప్రయత్నాలు మాత్రమే, ఈ అరాచక పాలనకి చర్మగీతం పాడాలి, అందుకే మేము కూటమిగా వెళ్ళాము, ఎన్డీఏ ఖచ్చితంగా వస్తున్నారు అంటున్నారు దస్తగిరి గారు.
ఆ దుష్ప్రచారాల నుంచి ప్రజలకు
విల్సన్ గారు చాలా స్మార్ట్ గా చెప్పారు సార్. విల్సన్ గారు, మాకు సీఎం పోస్ట్ అవసరంలా, మీ పార్టీలో కష్టపడి పనిచేసిన వాళ్ళకి ఎమ్మెల్యే టికెట్లు ఇప్పించుకోండి. తర్వాత ఆంధ్రప్రదేశ్ లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పాలన గురించి మీరు మాట్లాడుతున్నారు.
మీ పార్టీలో కష్టపడ్డ షర్మిల గారు రాలే కదా,
ఎవరు సార్?
మీ పార్టీలో కష్టపడ్డ షర్మిల గారు రాలే కదా ఎంపీ సీటు.
ఆమె పార్టీ పెట్టుకుంది. తర్వాత చంద్రబాబు గారు లాంటి మాటలు, చంద్రబాబు గారు లాంటి వాళ్ళ మాటలు విన్న తర్వాత తెలంగాణలో బిచానా ఎత్తేసింది,
ఎంపీ
అట్లాగా దస్తగిరి గారు సీఎం పోస్ట్ రాకనే పార్టీ పెట్టుకున్నారు ఆమె.
ఆంధ్రప్రదేశ్ లో చంద్రబాబు గారు పెట్టి బిచానా వచ్చింది.
సీఎం పోస్ట్ రాకనే
అంతే కాదు మిత్రమా,
ఆ పార్టీ పెట్టుకుని ఎవరు తెచ్చుకున్నారు సార్?
పార్టీ పెట్టుకుంది.
ఎంపీ సీటు
తెలంగాణలో పార్టీ ఎత్తేపించింది మీరే కదా. తెలంగాణలో పార్టీ
కనీసం ఎంపీ సీటు రాజ్యసభ సీట్ అన్నా ఇయ్యలేదనే, కనీసం రాజ్యసభ సీట్ అన్న ఇవ్వలేదనే కారణంతోనే పార్టీ పెట్టుకుంది.
వ్యతిరేకించారు. ఎంపీ సీట్ పెట్టినందుకు వాళ్ళు పోటీ చేయాలి.
జనార్దన్ గారు, మీ డైరెక్షన్ లోనే కాంగ్రెస్ పార్టీ నడుస్తుందండి. షర్మిల గారు గతంలో తెలంగాణ పనిచేసినప్పుడు రేవంత్ రెడ్డి గారు సీఎం కాంగ్రెస్ పార్టీకి.
తప్పు తప్పు, అది మీ ఆరోపణ. ఇప్పుడు మేము కూడా అంటామండి, ఇప్పుడు మేము కూడా అనగలుగుతాం.
ఇప్పుడు ఆరోపణ చేయడం, ఇప్పుడు ఒకటండి, ఆరోపణ చేయడం పెద్ద గొప్పతనం కాదు.
రోజు చంద్రబాబు గారు చెప్పినటువంటి
మీ డైరెక్షన్ లోనే వ్యతిరేక ఓటు చీల్చడం కోసం, తనను కాపాడడం కోసం కాంగ్రెస్ లో పంపించాడు చెల్లెనని మేము అనగలుగుతాం, అది సమస్య కాదు.
సార్ మీరు బాగా చెప్తున్నారండి జనార్దన్ గారు. చెప్పండి, చంద్రబాబు గారు డైరెక్షన్ లో నడుస్తుంది. షర్మిల ఏం మాట్లాడగలుగుతుంది?
అలాంటి ఆరోపణలతోని అయ్యేది లేదు పోయేది లేదు.
మీరు చేసేటువంటి విమర్శలు ఆమె చేస్తున్నారు అంతే.
కానీ సోదర ఇప్పుడు ఒకటినండి, షర్మిల గనక ఎంపీ సీట్ ఇచ్చుంటే అలా కాంగ్రెస్ పార్టీలో పోయేదా?
ఎవరు ఎంపీ సీట్
తెలంగాణలో పార్టీ
ఒకటి,
అండి?
పెట్టేదా?
ఇప్పుడు ఆమె స్వతంత్ర, ఆమె స్వచ్ఛందంగా తెలంగాణ కూడా తెలంగాణ పార్టీ పెట్టింది.
తెలంగాణలో పార్టీ పెట్టేదా? పచ్చని అరే ఒకటండి, ఇప్పుడు సీఎం రమేష్ గారు బీజేపీ నుంచి పోటీ చేస్తేనేమో తెలుగుదేశం అంటారు, కానీ కాంగ్రెస్ ఈ చంద్రబాబు పంపించారంటారు.
ఆంధ్రప్రదేశ్ లో వైఎస్ఆర్సీపీ పార్టీని ఢీకొట్టడం దాకా, ఆంధ్రప్రదేశ్ లో సింగిల్ కంట్రీ పార్టీ గెలవడం దాకా రాష్ట్ర పార్టీకి సెంట్రల్ పార్టీ
కానీ అదే తోడబుట్టిన చెల్లేమో కాంగ్రెస్ కి పోతేనేమో స్వచ్ఛందం అంటారు. ఇది ఎట్లుందంటే మందికి మంగళవారం మాకు సోమవారం అన్నట్టుంది.
ఒకటేమో సక్రమ సంబంధం, ఒకటి అక్రమ సంబంధం. బీజేపీతో సక్రమ సంబంధము, కాంగ్రెస్ తో అక్రమ సంబంధం చంద్రబాబు కొనసాగిస్తున్నాడు. మీరు మాట్లాడితే అట్లా? ఆంధ్రప్రదేశ్ లో చాలా స్పష్టంగా సంక్షేమాభివృద్ధి కూడా సార్, ఒక్క సంక్షేమే కాదు అభివృద్ధి కూడా జరుగుతుంది
తప్పది. ఇప్పుడు ఒకటింటారండి, ఇప్పుడు
డబ్బులు సంపాదించి డబ్బులు ఇవ్వాలండి.
ఆంధ్రప్రదేశ్ లో.
ఇది సంక్షేమం ఎలా అవుద్ది మిత్రమా? ఇప్పుడు డబ్బులు ఇప్పుడు చెప్తారు, అప్పులు చేసి అప్పు చేసి పప్పు కూడా తింటారా, డబ్బు సంపాదిస్తారు?
విల్సన్ గారు 1920 మెడికల్ కాలేజ్ నుంచి
మీరు చెప్పండి, ఒక ఇంటలెక్చువల్ గా చెప్పండి.
సార్ విల్సన్ గారు అప్పు చేసి మేమేమి కార్పొరేట్ 4 బిల్డింగ్లు కట్టేసి 4 లక్షల కోట్లు అప్పు చేయాల చంద్రబాబు లాగా? మేము రైట్ ప్రయారిటీగా చంద్రబాబు గారు లాగా చేయాల, రైట్ ప్రయారిటీగా
కాదు, 4 బిల్లు కాదు, అసలు మీరు ఏం కట్టలేదు కదా.
మీరు ఆ నాలుగు కూడా కట్టలే కదా, మీరు ఆ
పేదల ఎస్సీ ఎస్టీ బీసీ
ఆ 4 కాదు కట్టలేదు
నాలుగు కూడా కట్టలేదు
మైనార్టీలకు సహకరిస్తారు,
కదా మీరు.
కదా,
ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు సహకరిస్తారు, డెవలప్మెంట్ కార్యక్రమాలు పార్టిసిపేట్ చేశారు.
మరి ఎందుకు కట్టలేదు 4? అసలు ఆంధ్రప్రదేశ్ రోడ్లు ఎట్టున్నాయి? ఒక్కసారి రోడ్లు చూద్దాం.
అమ్మఒడి ద్వారా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు విద్యా ఉపాధి కలిగించలేదు
ఒక్కసారి ఆంధ్రప్రదేశ్ లో ఏ గ్రామాల్లో రోడ్లు మనం చూడగలమా?
మీరు
నడువు చూస్తారు
సార్.
కనీసం అవి కూడా కట్టలే కదా.
రైతు భరోసా గారు చెప్పండి, మేము
ఆంధ్రప్రదేశ్ లో రోడ్లు ప్రమాణం చేస్తారు.
రెండోదండి, 5 సంవత్సరాల కాంచెల్లి చంద్రబాబు గారు కట్టిన అసెంబ్లీలోనే మీరు అసెంబ్లీ నడుపుతున్నారు.
వైఎస్ఆర్సీపీ పార్టీ, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం
చంద్రబాబు గారు కట్టిన సెక్రటేరియట్ లోనే సెక్రటేరియట్ నడుపుతున్నారు.
అదే సార్, దానికి ఎన్ని లక్షల కోట్లు ఇచ్చారు సార్?
చంద్రబాబు గారు కట్టిన హైకోర్టులోనే హైకోర్టు నడుపుతున్నారు.
జనార్దన్ గారు, అది మీరు చంద్రబాబు కట్టినటువంటి
మీరు పట్ట మట్టే లేదు కదా మిత్రమా.
కనీసం మీరు అవి కూడా చేయలే కదా, మీరు కనీసం అవి కూడా చేయలే కదా.
చూడండి బిల్డింగ్ సార్, చంద్రబాబు కట్టిన 12,000 14 కోట్లు కట్టారు అది సార్.
పోలవరం
జనార్దన్
ఆత్మ పరిశీలన
ఆ
గారు
చేసుకోవాలి
70% కంప్లీట్
సెక్రటరీ కూడా
ఫస్ట్.
సరే
చేశారు, అప్పులేం పుణ్యానికి
లేదులేండి, సచివాలయం కూడా
నేను చెప్పేది
కాలేదు.
లేదులేండి, అప్పుల్లోకి వెళ్ళిపోయింది
మీరు కట్టిన
సంపద
అనుకోండి.
మేము చెప్పిన మాట వింటారా ఒకసారి
సృష్టిస్తూ సంక్షేమాన్ని నడిపారు చంద్రబాబు గారు.
సార్?
మీలాగా అప్పు తెచ్చి సంక్షేమాన్ని ఇచ్చాం, తర్వాత కాలం తర్వాత మోస్తాడు మోస్తాడు రాష్ట్ర ప్రజలు బలవుతారు అనుకునే కోణంలో రాలేదు.
జనార్దన్ గారు ఒక్క మాట వినండి సార్, జనార్దన్ గారు ఒక్క మాట వినండి. చూడండి, మీరు కట్టిన సచివాలయం అది ఒక్క మాట మీరు చెప్పేది రండి
భవిష్యత్తును భద్రంగా చూసుకుంటూనే సంపద సృష్టించుకుంటూ సంక్షేమాన్ని ఇచ్చుకుంటూ వచ్చినాం.
సార్, మీ భవిష్యత్తు చెప్పేది రండి ఒకసారి.
మీలాగా అప్పు చేసి మేము చూసినాం, పంచినాం ఎక్కడ చెప్పలే.
చంద్రబాబు గారు కట్టిన మీరు ఎప్పుడైనా వెళ్ళారా సార్?
మీరు ఒకటండి, ఈ 5 సంవత్సరాల
జనార్దన్ గారు, చంద్రబాబు గారు కట్టినటువంటి సచివాలయం మీరు ఎప్పుడైనా వెళ్ళారా?
కాదు మిత్రమా, కాదు మిత్రమా, డబ్బు
కాలంలో ఈ 5 సంవత్సరాల కాలంలో
జనార్దన్ గారు ఒకసారి వినండి,
సంపాదించి ఇంట్లో టీవీ ఫ్రిడ్జ్లు కొనాలి కానీ
రూపాయి ఆదాయం వచ్చి ఒక్క పని చేసింది చెప్పండి.
మీరు ఒకసారి వినండి. చంద్రబాబు
మీరు అప్పులు చేసి టీవీ ఫ్రిడ్జ్లు కొట్ట అవన్నీ ఎట్లా తీరుస్తారు?
సార్, చంద్రబాబు కట్టినటువంటి సచివాలయంకి ఎప్పుడైనా వెళ్ళారా?
రైట్ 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 ఒకసారి జనార్దన్ గారు,
ఒక ఈఎంఐ పోతే అవకాశం ఇవ్వరు.
మీ పార్టీ విషయానికి వచ్చే దస్తగిరి గారు ఒక నిమిషం, మీ పార్టీ విషయానికి వచ్చేసరికి జనార్దన్ గారు అంటే ఇంకా ఇంకా బీఫామ్లు ఇచ్చేటప్పుడు కూడా ఇలా అసంతృప్తులు వ్యక్తం అవుతున్నాయి.
మేడం
ముఖ్యంగా చూస్తే ఇప్పుడు ఎన్డీఏ కూటమి నుంచి అసంతృప్తులు ఎక్కువగా వ్యక్తం అవుతున్నాయి. రీసెంట్గా చూసుకోవచ్చు మనకి దీనికి సంబంధించి కూడాను ఎవరైతే బీజేపీకి సంబంధించి అలాగే టీడీపీ బీఫామ్లు ఈ ఐదుకు సంబంధించి 5 స్థానాలకు సంబంధించి మార్పుల విషయంలో కూడాను దేనికి సంకేతాలు అనుకోవచ్చు? అసంతృప్తులు ఇంకా వస్తూ ఉన్నాయి. మనకి టైం కూడా చాలా తక్కువగా ఉంది, 25th కల్లా.
ఒకటండి, ప్రజాస్వామ్యంలో కష్టపడ్డ ప్రతి కార్యకర్త, కష్టపడ్డ ప్రతి నాయకుడు తాను కూడా అవకాశం రావాలి, ఎదగాలని కోరుకుంటాడు, అందులో తప్పు లేదు. తనకు రానప్పుడు ఎక్కువ మంది పోటీలు ఎవరికి వచ్చినా ఒకరికే కదండి అసెంబ్లీ, ఒక నియోజకవర్గానికి ఒకరికే కదా టికెట్ వచ్చేది. అలాంటప్పుడు మిగతా వాళ్ళు సాధారణంగా కొంత అసంతృప్తి గురవడం అనేది అభ్యర్థులు ఎక్కువ ఉన్న కాడే ఇలాంటి పరిస్థితి ఉంటుంది. అభ్యర్థులు లేని పార్టీలో ఇలాంటి పరిస్థితి ఉండదు. అభ్యర్థులు ఉన్న కాడ, కష్టపడ్డ వాళ్ళు ఉన్న కాడ ఇలాంటి పరిస్థితి ఉంటుంది. కానీ క్రమశిక్షణ ఏ విధంగా పాటిస్తున్నారు అనేది కూడా మనం ఆలోచించాలి. ఫర్ ఎగ్జాంపుల్ మైలవరం చూడండి, అలా దేవినేని ఉమా పార్టీ నిర్ణయానికి కట్టుబడి ఉన్నారు. ఇలా బీజేపీ వాళ్ళు మీరు ఒక వర్గం అని చెప్తున్నారు, వాళ్ళు క్రమశిక్షణ తప్పుతున్నారా? లేదు, వాళ్ళ పార్టీని ఇంకా వేడు ఒకటి ఇది కాదు మాకు ఇంకా అవకాశం ఇవ్వమంటున్నారు తప్పితే మేము పార్టీని వదిలిపెట్టిపోతాం లేకపోతే ఇంకేదో చేస్తామని అయితే అనట్లే కదా. పార్టీలో ఉన్నప్పుడు ఒక ఇంట్లోనే ఒక తండ్రికి ఇద్దరు కొడుకులు ఉన్నప్పుడు నాకు ఈ అవకాశం కావాలని అన్నదమ్ముల మధ్యలోనే ఉంటుంది. అలాంటప్పుడు ఒక పార్టీలో వివిధ లక్ష్యాలతోని ఎదగాల, రాజకీయంగా ఎదగాల, ప్రజాసేవ చేయాలనుకునే వాళ్ళు పోటీ పడ్డప్పుడు ఒకరికి వచ్చి ఒకరు రానప్పుడు కొంత మానసికం కొంతకాలం 1-2 రోజులు ఉంటుంది. తర్వాత రాష్ట్ర నాయకత్వం అక్కడున్న అభ్యర్థి అవకాశం వచ్చిన నాయకుడు వాళ్ళతోని చర్చలు జరుపుకొని వాళ్ళని కలుపుకొని పోతున్న సంఘటనలు చాలా ఉన్నాయి. చాలా నియోజకవర్గాల్లో ఇలా జరుగుతున్నాయి. అంతేకాని అసంతృప్తి అనేది లేకుంటుంటే అప్పుడు అది నియంతృత్వం అవుతుంది. ఒక పార్టీలో కష్టపడ్డ వాళ్ళు నలుగురు ఉన్నప్పుడు ఒకరికి టికెట్ వచ్చినప్పుడు మిగతా వాళ్ళు నోరు మూసుకొని ఉంటే ఆ పార్టీలో ఉన్నది నియంతృత్వం అవుతుంది కానీ ప్రజాస్వామ్యం కాదు. కాబట్టి ప్రజాస్వామ్యం అనేది అవకాశం అనేది రానప్పుడు కొంతమంది నిరాశకు గురైనప్పుడు వాళ్ళకు సర్ది చెప్పి భవిష్యత్తులో అధికారంలోకి వచ్చాక మరిన్ని ఇంకో రూపంలో అవకాశం కల్పిస్తామనేది రాష్ట్ర నాయకత్వాలు అన్ని పార్టీల నాయకత్వాలు చెప్పుకుంటాయి. సర్ది చెప్పుకొని కలిసిపోయేలా చేసుకునేందుకు చర్యలు తీసుకుంటారు. దానికి ఏదో భూతద్దంలో చూపెట్టి ఇది సాధారణం. ప్రజాస్వామ్యం ఉన్న పార్టీలో ఇది సాధారణం, నియంతృత్వం ఉన్న పార్టీలో ఇది జరగవు, ఇవి కనబడవు.
అలాగే ఆయన వ్యాఖ్యలు చేస్తూ కూడా 2014కి 2019 వరకు ఎలా ఉంది చూసుకోండి, అలాగే 2019 నుంచి 23 వరకు అంటే ఇప్పుడు 24 వరకు ఎలా ఉంది అభివృద్ధి పరంగా టీడీపీ వాళ్ళు ప్రజల్లోకి అంటే ఇంటింటికి వెళ్ళలేకపోతున్నారు, అందుకనే కూటమిగా కూడా ఏ సభలు కూడా నిర్వహించలేకపోతున్నారు, ప్రజల్లోకి నేరుగా ఇంటింటికి వెళ్ళి కూడా తిరగలేకపోతున్నారు అని అంటున్నారు ఆయన. అభివృద్ధి పరంగా ఏదైతే వైసీపీ వాళ్ళు గడప గడపకి వెళ్తున్నారో అలా వెళ్ళలేకపోతున్నారు టీడీపీ అభ్యర్థులు అని అంటున్నారు.
ఇప్పుడు ఒకటండి
అది అబద్ధం. ఇప్పుడు మీరు లైవ్ లో చూడండి, పురంధేశ్వరి గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ కలిసి పోటీ ప్రచారం చేయడం లేదా?
మీరే చూపిస్తున్నారు కదా లైవ్.
మీకు తెలియదా అండి? మీ ఒక మీడియా పరంగా మీకు తెలియదా రోజుకి ఎన్ని మీటింగులు జరుగుతున్నాయి, కూటమి వైసీపీ ఎన్ని జరుగుతున్నాయి, జనం ఏదానికి ఎక్కువ వస్తున్నారు, మీకు తెలియదా? మీరు పరిశీలన చేసుకుంటలేరా?
తెలుసు సార్, తెలుసు. జనాలు సిద్ధం సభ చూసి మేము సిద్ధం సభ చూస్తేనే జనాలకు తెలిసిపోతుంది ఏ పార్టీ వస్తుంది.
ఆ సిద్ధం సభలోని క్వార్టర్ సభలే కదా,
ఒకటండి, మీరు అనుకున్నంత ఇప్పుడు ఎవరికి వాళ్ళని డప్పు కొట్టుకున్నంత ఈజీ కాదండి. అది జనాలకు తెలుస్తుంది, అది బయట తెలుస్తుంది.
అదే మేము చెప్తాం, మీరు కొడుతున్నారు సార్ డబ్బులు, మేము కొట్టట్లా.
ఇవాళ
క్వార్టర్ మనం
నేరుగా అక్కడ టీడీపీ అభ్యర్థులు
విఎఫ్ఎక్స్ బట్టి సోషల్
సభలే కదా.
నేరుగా ప్రజల్లోకి
మీడియాలో చేసే ఫేక్ ప్రచారాలు కాదండి,
జనాలు చూస్తున్నారు,
వెళ్ళలేకపోతున్నారు, నేరుగా ఇంటింటికి
ప్రత్యక్షంగా
సిద్ధం సభకు
వెళ్ళలేకపోతున్నారు.
తెలుస్తున్నది.
పర్టికులర్ గా ఆయన మాట్లాడింది
మించి వస్తున్నారు మిగతా సిద్ధానికి.
ఏదైతే వైసీపీ
సిద్ధం సభలు ఏం జరుగుతున్నాయి, అన్ని ఎంతమంది వస్తున్నారు, ఎలా జరుగుతుంది అనేది జనాలు చూస్తున్నారు. ఇలా మనకొచ్చే జనాల గురించి మీకొచ్చే జనాల గురించి మీరు గొప్ప చెప్పుకుంటారు, మాకొచ్చే ఇది సమస్య కాదు. కానీ అసలే మీటింగులు జరగట్లేదు అనడం తప్పు, మీటింగులు జరగట్లేదు అనడం తప్పు.
సిద్ధానికి మించి జనాలు వస్తున్నారు మేము సిద్ధానికి. మీ పార్టీలో జరగట్లేదు సార్, ఒప్పుకోండి
అది మీరు అంటే కాదండి, ఇదే మీ దగ్గర వచ్చిన, మీ దగ్గర ఉన్న నియంతృత్వం, మీ దగ్గర ఉన్న అప్రజాస్వామికం.
మేడం. విల్సన్ గారు 2 పాయింట్స్ చెప్పారు సార్.
ఇది ఎదుటి వారిని మీకు టాలరెన్స్ అనేది ఉండదు.
జనార్దన్ గారు సరే ప్రజాసభ సార్, జనార్దన్ గారు
ఇదే మీ దగ్గర వచ్చింది. ఈ నియంతృత్వ పోకడే, ఈ నియంతృత్వ పోకడతోనే రాష్ట్రాన్ని నాశనం చేశారు.
నియంత్రిత ప్రోగ్రాం ఎవరికైనా చెప్తాను ఒకసారి.
రోజుకు ముగ్గురు నాయకులు, మూడు పార్టీల ప్రతినిధులు, కనీసం 70 ఏళ్ళ ఉన్న చంద్రబాబు ఇవాళ మండు టెండలు తిరుగుతున్నాడు.
ఈ నియంత్రితం గురించి చెప్తాను ఒకసారి వినండి సార్. నియంత్రితం గురించి చెప్తా వినండి ఒకసారి
అదే మీ జగన్ ఎలా తిరుగుతున్నాడు? ఇది కాదు.
సార్.
ఇప్పుడు జనాలు వస్తున్నారా లేదా, పెడుతున్నారా రావంటే ఇప్పుడు ఒకటే, మీరు అసలు మీరు ఇంట్లోకెళ్ళి వెళ్తలేరు అంటాం మేము.
నియంత్రితం గురించి చెప్తా చూడండి సార్. మీ పార్టీలో పనిచేస్తే పక్క పార్టీలో సార్, మీ పార్టీలో కష్టపడి పనిచేస్తే జనార్దన్ గారు ఒకసారి
మీరు ఇంట్లోకెళ్ళి వెళ్తలేరు, మీరు తాడేపల్లి కూడా ప్యాలెస్లోకి వెళ్ళి బయటికి వెళ్తలేరు అనడం కాదు, ఇది వితండవాదం అవుతుంది.
జనార్దన్ గారు
మీరు సభలు పెడుతున్నారు, జరుగుతున్నాయి, సభలు జరుగుతున్నాయి. ఎవరికి వాళ్ళు ఎవరి సాధ్యమైన రీతిలో, ఎవరికి అవకాశం ఉన్న రీతిలో వాళ్ళు సభలు పెట్టుకుంటున్నారు.
సరే సార్ ఒక మాట జనార్దన్ గారు
సభలు జరగట్లేదనే తప్పు.
ఒక మాట జనార్దన్ గారు,
చెప్పండి,
మీ పార్టీలో కష్టపడి పనిచేస్తే మీ పార్టీలో ఇవ్వాలి సార్. పక్క పార్టీలో టికెట్ ఇప్పిస్తే నియంత్రితం అంటారు సార్.
తప్పది. ఇప్పుడు మీరు ఆ ఆరోపణే తప్పు.
మీరు ఏ నాయకుడు నియంత్రితం?
ఇప్పుడు ఒకటండి, ఇప్పుడు
మీ పార్టీలో పనిచేస్తే పక్క పార్టీలో
కాంగ్రెస్ నుంచి
ఒక వ్యక్తికి పక్క
ఇవ్వాలి.
వచ్చిన బొత్స సత్యనారాయణ ఎమ్మెల్యే సీటు ఇవ్వలేదా?
పార్టీ నుంచి టికెట్ ఎందుకు ఇస్తారు?
వైసీపీలో ఉన్న వాళ్ళంతా కాంగ్రెస్ వాళ్ళే కదా,
మీ జగన్మోహన్ రెడ్డి
మరి మన సందేహం
వైసీపీ అదే సార్, మే కార్యకర్త పనిచేసిన గురించి కాదు సార్,
కాంగ్రెస్ కదా.
వచ్చిన వాళ్ళే కదా వాళ్ళంతా.
పార్టీ కోమట్లుగా వేరే పార్టీకి పోయి పనిచేసిన గురించి చెప్తున్నా. మా పార్టీలో పనిచేసిన వాళ్ళ గురించి కాదు చెప్పేది. తెలుగుదేశం పార్టీలో పనిచేసే వాళ్ళకి తెలుగుదేశంలో ఇవ్వచ్చు, కానీ బీజేపీలో పనిచేసిన వాళ్ళకి తెలుగుదేశంలో నుంచి తెచ్చిస్తున్నా సార్.
ఇప్పుడు కాదండి,
విల్సన్ గారు, మీరు భవిష్యత్తులో ఎమ్మెల్యే ఎంపీ అవ్వాల్సిన వాళ్ళు, మీ కష్టాన్ని పక్కన తీసుకెళ్ళిపోకండి సార్, అది మీరు గుర్తించట్లా సార్.
అట్ట కాదండి, మాకు ఎంపీ ఎమ్మెల్యే పదవులు లేకపోయినా ఆ రాష్ట్ర ప్రజల విశాల ప్రజల దృష్టిలో పెట్టుకొని మేము స్పందిస్తాం, అందులో సందేహం
విల్సన్ గారు సార్, బీజేపీ
ఒకటండి, మాకు పదవులు ముఖ్యం కాదు, రాష్ట్ర హితమే ముఖ్యం.
లేదు. మీరు కూడా రాష్ట్ర ప్రజల గురించి ఆలోచించారు, మీరు కూడా రాష్ట్ర ప్రజలు ఆలోచించండి.
సార్, అదే సార్ మీరు చెప్తున్నారు కదా, మూడు పార్టీల లక్ష్యం ఉంది సార్.
అది పక్కన పెట్టండి.
మా పార్టీ లక్ష్యం ఒకటే సార్, మేము కులం చూడం, మతం చూడం, పార్టీ కూడా చూడం, సంక్షేమ పథకాలకు అమలు చేస్తాం.
అది చెప్పకూడదు, మొత్తం ఉన్న పదవులు ఎట్లా కదా ఉంది అక్కడ మిత్రమా.
బీజేపీ మతం చూస్తుంది సార్. విల్సన్ గారు, మతం చూస్తుంది, టీడీపీ కులం చూస్తుంది, పవన్ కళ్యాణ్ గారు వీళ్ళిద్దరు ఏం చెప్తే అది చేస్తారు సార్.
మొత్తం పదవులన్నీ వెంటనే కదా, ఏడున్నారు ఆడ?
ఇది మీ స్లోగన్ సార్, అది అంతే.
రైట్ విల్సన్ గారు, చివరిగా విల్సన్ గారు, ఇప్పుడు మీ పార్టీ విషయానికి వచ్చి మీ పార్టీలో అభ్యర్థుల చేర్పులు మార్పులు, అలాగే సీనియర్లు పక్కన పెట్టారని విమర్శలు కావచ్చు, అలాగే మీ కూటమిలో ఉన్న పార్టీలో జనసేన కావచ్చు, టీడీపీలో అసంతృప్తులు కూడా నేరుగా బయటికి రావడం జరుగుతుంది. రీసెంట్ గా నిన్న బీఫామ్స్ ఇచ్చే సమయంలో కూడా 5 స్థానాల్లో మార్పులు కావచ్చు. ఇవన్నీ ఎదుర్కొని ఎన్డీఏ కూటమి ఏదైతే విజయం సాధ్యమేనా విల్సన్ గారు?
ఇప్పటికే విజయం ఖరారైందమ్మా. ఎన్డీఏ ఆల్రెడీ నరేంద్ర మోడీ గారికే ప్రతి ఒక్క నియోజకవర్గంలో 20% ఓట్ బ్యాంక్ ఉంది. నరేంద్ర మోడీ గారి ఓట్ బ్యాంక్ ముందు ఎవరు నిలదాలరు. స్వతహాగా ఈ రెండు పార్టీలు కలిసిన తర్వాత బీజేపీ మరింత స్ట్రెంత్ అయింది, సందేహం లేదు. కాబట్టి మాకు అసలు గెలుపు గురించి కాదు, రాష్ట్ర గురించి మా ఆవేదన. మారుతి రాష్ట్ర ప్రజల గురించే. పొరపాటు జరిగింది. ఇప్పుడు సిద్ధం సభలన్నీ 90% డబ్బులు ఇచ్చి తెచ్చే సభలు అవన్నీ అందరికీ తెలుసు, దస్తగిరి గారికి తెలుసు. ప్రజలు స్వచ్ఛందంగా రావడం లేదు. క్వార్టర్ బాటిల్లో లేకపోతే 300 రూపాయల డబ్బులకో వస్తున్నారు, లేకపోతే బలవంతంగా తరలిస్తారు.
అట్లే సార్, స్వచ్ఛందంగా వచ్చే దస్తగిరి గారిని కాడికి స్వచ్ఛందంగా
నేను ఒక్క నిమిషం, అదే నేనేమంటానంటే రాష్ట్ర ప్రజలు వాళ్ళకి రాష్ట్ర ప్రజల ప్రయోజనం దెబ్బతింటుందన్న స్పృహ లేని వాళ్ళు ఉన్నారు. యేసుక్రీస్తు అంటాడు సెలువు మీద, తండ్రి వీళ్ళు ఏం చేస్తారో తెలియదని. అటువంటి అమాయకులు ఇప్పటికి ఏంటంటే నెల్లూరు జిల్లాలో దస్తగిరి అతను ఎవరు శేషగిరి అనే కలెక్టర్ని 10 లక్షలు ఖరీదు చేసే భూమిని 30 లక్షలు సంతకం పెట్టమంటే ఆయన్ని పెట్టనంటే తిట్టాడు అనిల్. మరి ఆయన తిట్టిన అనిల్ అక్కడి నుంచి వచ్చేసాడు. ఆయన ఈ రోజు అక్కడి నుంచి ఎమ్మెల్యేలు ఎక్కడి నుంచే తీసుకొచ్చి ఎంపీలుగా పోటీ చేశారు. ఇప్పుడు అదేమంటే సామాజిక న్యాయం అంటారు. ఇది కాదు సామాజిక న్యాయం. సామాజిక న్యాయం ఏంటంటే దళితులు, బలహీన వర్గాలకు సంబంధించిన హక్కులు హరించకూడదు, వాళ్ళ ఆర్థిక మూలాలు ధ్వంసం చేయకూడదు. ఈరోజు ఆటోలు, టెంట్ హౌసులు, కార్లు, ఇన్నోవాలు, భూమి కొనుగోలు పథకం ఎన్ని ఉన్నాయి గత ప్రభుత్వంలో, ఇప్పుడు ఎందుకు లేవు? కాబట్టి అవన్నీ కూడా ఆత్మ పరిశీలన చేసుకోవాలి.
రైట్
అందుకే జగన్మోహన్ రెడ్డి గారిని అనేక సందర్భాల్లో, కొన్ని వందల సందర్భాల్లో డిబేట్లు చెప్పాం. కానీ జగన్మోహన్ రెడ్డి ఎక్కడ మారరు. దస్తగిరి గారు తెలియాలి. ఎందుకంటే మాలా మాదిగ రెల్లి కార్పొరేషన్ పెట్టి ఒక్క రూపాయి డబ్బులు ఇవ్వకపోతే ఆ కులాల సంబంధించిన ఎంత బాధపడతారు, వాళ్ళ గుండె ఎంత బాధపడుతుంది, ఒక్క రూపాయి డబ్బులు లేకపోతే ఎంత పరిస్థితి ఉంటుందని ఒకసారి ఆలోచించండి, మీరు కూడా ఆలోచించండి.
రైట్ విల్సన్ గారు. దస్తగిరి గారు, ఫైనల్ గా మీరు కంక్లూడ్ చేయండి.
కాబట్టి మరోసారి జగన్మోహన్ రెడ్డి గారు వస్తే,
కూటమి అనేది 3 పార్టీలు కూడాను ఏదైతే ప్రజలకు సంబంధించి, ఏపీ ప్రజలకు సంబంధించి ప్రయోజనాల కోసం వస్తున్నది కూటమి.
అది మనం శాసనం.
అలాగే ఏపీ ప్రజల్లో కూడా ఆలోచన విధానం మారింది. ఏపీ ప్రజలు కూడా ఆలోచిస్తున్నారు, అభివృద్ధి కోసం, పథకాల గురించి చూడట్లేదు, అభివృద్ధి కోసం చూస్తున్నారు. ఆ అభివృద్ధి ఎన్డీఏ కూటమితోనే సాధ్యం అని అంటున్నారు. దస్తగిరి ఫైనల్ గా మీరే.
మేడం, మీరు ఎన్డీఏ కూటమిలో చంద్రబాబు గారు పార్టిసిపేట్ చేయడం ఫస్ట్ టైమా? గతంలో లేదా? ఆంధ్రప్రదేశ్ లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో సంక్షేమ